నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు నియోజకవర్గ విసన్నపేట మండలం చండ్రుపట్ల తండాలో నాటుసారా స్థావరాలపై ఎక్సైజ్ అధికారుల దాడులు. భూమిలో నిల్వ చేసిన 20 డ్రమ్ములలోని 2000 లీటర్ల బెల్లపు ఊట ధ్వంసం. రాష్ట్ర ప్రభుత్వం నాటుసారా తయారీ, విక్రయాలపై ఉక్కుపాదం మోపుతుంది. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన సిఐ జె శ్రీనివాస్.
మూడు ఒకేసారి రావాలి దార, ఓకేనా? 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 వీడియో తీస్తున్నావా?
డబ్బా దీంట్లోనే ఉందప్ప.
ఈరోజు విసన్నపేట మండలం చండ్రుపట్ల తండాలో మేము తిరువూరు ప్రొవిజన్ ఎక్సైజ్ స్టేషన్ తరపున ఇన్ఛార్జి సిఐ శ్రీనివాస్, నేను, ఎస్ఐ గారు కృష్ణవేణి, సిబ్బంది మొత్తం అందరం కూడా ఈ సంక్రాంతి సందర్భంగా ఈ తండాలో నాటుసారా బాగా కాస్తున్నారని చెప్పి సమాచారం రావడంతో ఈరోజు ఇక్కడ దాడులు చేయడం జరిగింది. సుమారుగా 20 పైగా డ్రమ్ములు, అలాగే 2000 లీటర్ల పైగా బెల్లం ఓటని మేము నాటుసారా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి బెల్లం ఓటని ధ్వంసం చేయడం జరిగింది. ఈ డ్రమ్ములు భూమి లోపల దాదాపుగా ఒక 2 అడుగుల లోపల పాతిపెట్టి పైగా మళ్ళీ పైన మట్టి చిన్న చిన్న మూటలు కట్టి పెట్టడం జరిగింది. ఆ మూటల మీద మనం స్పైక్తో కనుక గుచ్చితే అది అక్కడ డ్రమ్ ఉందనే విషయం మనకి తెలియదు అనమాట. అందుకని ఇటువంటి టెక్నాలజీతో సహా వీళ్ళు ఇక్కడ నాటుసారాన్ని తయారు చేయడం జరుగుతుంది. అందుకని మేము భూమి నుంచి వీటిని తీయడానికి ఇబ్బందిగా ఉండి జేసీబీని కూడా పిలిపించడం జరిగింది. ఈ జేసీబీతో మేము ఈ డ్రమ్ములన్నింటిని కూడా నేలలో నుంచి తీసి ధ్వంసం చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా 2000 లీటర్ల పైగా బెల్లం వాటిని. ఇది ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మనం ప్రభుత్వం వారు నవోదయం అని చెప్పే కార్యక్రమాన్ని ఇప్పుడు జనవరి 1 నుంచి అమలు చేయబోతున్నారు. ఈ నవోదయంలో పోలీసు, రెవెన్యూ, ఫారెస్ట్, ఇరిగేషన్ అన్ని రకాల డిపార్ట్మెంట్ వాళ్ళు కమిటీలో భాగస్వాములుగా ఉంటారు. వాళ్ళందరి సహకారంతో అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో నాటుసారాన్ని పూర్తిగా నిర్మూలించాలని దిశగా నవోదయం 2.0ని ప్రభుత్వం వారు అమలు చేయబోతున్నారు. దానిలో భాగంగా మేము ఈ దాడులు చేయడం జరిగింది. Thank you.